రామదాసు కీర్తన. దైవమని మీరలేక ఇంత తాళితిగా పరాక, దేవుడవని నిన్ను దీనత వేడితి, కావలసిన బిరుదు కారణమేమయా. దైవమని మీరలేక ఇంత తాళితిగా పరాక, కొలువునిచ్చిన వాడవోయి నీవు తలపదేమి బడాయి, నిలచిన జీతమీయవోయి నీకు సీతాదేవి తురాయి. కులుకుచు తిరిగేవు పన్నీట నిలుపుదు ఆలసించెదరని బంటనౌరా నన్నెరుగరా. దైవమని మీరలేక ఇంత తాళితిగా పరాక, దొరవైనందుకు బయట నుంచకురా, మూలదూరు కథల చూపవేరా. నిపాటి వారులో నగదురా, పేద సాదలున్నదని బెదురురా. దైవమని మీరలేక ఇంత తాళితిగా పరాక, అబ్బరముగా మూలడబ్బియ్యలేకను బొబ్బరించు నోటి పెదవులు తడి పెదవులేక, కలియుగా నీకిది తగవా అరికట్టుదు నా ఎదురండా. దైవమని మీరలేక ఇంత తాళితిగా పరాక, చెలువమైన పూలదండ మెడ జుట్టు రామకోదండ, చెలువమైన పూలదండ మెడ జుట్టు రామకోదండ. ధరణిలో నానొకరిని దరిజేర్చు సొమ్మును గురి చూపుకున్ననే దండెత్త కనుమానా. దైవమని మీరలేక ఇంత తాళితిగా పరాక, దేవుడవని నిన్ను దీనత వేడితి, కావలసిన బిరుదు కారణమేమయ. దైవమని మీరలేక ఇంత తాళితిగా పరాక, దేవుడని నిన్ను దీనత వేడితి.